అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర వ్యాప్తంగా బోగస్ పెన్షన్స్కి సంబంధించి వెరిఫికేషన్ ప్రక్రియ జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. మొదటగా పదహైదు వేల రూపాయలు పదివేల pension తీసుకుంటూ మంచానికి పరిమితమైన వారి పెన్షన్స్ వెరిఫికేషన్ అయితే జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే కదా.
గత
కొన్ని రోజులుగా pension వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. కొందరికి నోటీస్ ఇచ్చి డే టు టైం ఇచ్చారు. ఆ టైం కల్లా మీరు ఇంటి దగ్గర అవైలబుల్లో ఉండినట్లయితే వైద్య బృందం వచ్చి మీకు చెక్ చేసి మీకు pension ఉండాలా తీసేయాలనేది నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలియజేయడం జరిగింది ముందు వీడియోలో. రాష్ట్ర వ్యాప్తంగా పదివేలు పదహైదు వేలు pension తీసుకుంటున్న వారి పైన వెరిఫికేషన్ జరుగుతూనే ఉన్నా కూడా ఇన్ని బోగస్ pension వచ్చాయి అనే ఉద్దేశంతో గవర్నమెంట్ కూడా ఇంకో నిర్ణయం తీసుకున్నారనమాట. అది ఏంటి అంటే పదహైదు వేలు తీసుకుంటున్న pension ఇన్ని బోగస్ పెన్షన్స్ ఉంటే ఇంకా ఆరు వేలు తీసుకుంటున్న వారి పరిస్థితి ఏంటి, ఇంకా ఎక్కువగా బోగస్ pension ఉండే అవకాశం ఉందని వారికి కూడా నోటీసులు ఇచ్చి సదరం సర్టిఫికేట్లు వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎట్లుంది చెక్ చేయించాలనేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నారు.
ఈ కాబట్టి
కాబట్టి ఇక ఆరు వేలు pension తీసుకుంటున్న ఒక ప్రతి ఒక్కరు కూడా చెక్ చేయించుకోవాలన్నమాట డాక్టర్స్ దగ్గరికి అయితే వెళ్ళి. సో ముందు పదహైదు వేలు ఇచ్చిన వారికైతే డాక్టర్ల ఇంటి దగ్గరికి వచ్చి వాళ్ళు చెక్ చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు పదహైదు వేలు తీసుకొని మంచానికి పరిమితమై ఉన్నారనే ఉద్దేశంతో వాళ్ళే ఇంటి దగ్గరికి వచ్చి, లేదు హాస్పిటల్లో పేషెంట్ ఉన్నట్లయితే అక్కడే వెళ్ళి చెక్ చేశారు కదా. ఇప్పుడు ఈ ఆరు వేలు తీసుకుంటున్న వారైతే ఇంటి దగ్గరికి డాక్టర్లు రారనమాట, వీళ్ళే హాస్పిటల్కి వెళ్ళాలి. హాస్పిటల్కి వెళ్ళి సదరం సర్టిఫికేట్ చెక్ చేయించుకోవాలి. అలాగే వీళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎట్లుంది అనేది డాక్టర్లు చెక్ చేసి రిపోర్ట్ రాస్తారు. ఓకే, డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాలి, కానీ ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏ డేట్కి వెళ్ళాలి, ఏ టైంకి వెళ్ళాలి అనేసి తెలియదు కాబట్టి ఎక్కడ కూడా ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. మీ మీ సచివాలయంలో వెల్ఫేర్ గారు మీకు ఖచ్చితంగా ఎవరు ఎలా అయితే పదహైదు వేల రూపాయలు తీసుకుంటున్న వారికి నోటీస్ ఇచ్చారో అదే విధంగా ఆరు వేలు తీసుకున్న వారికి కూడా నోటీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ నోటీసులో డేటు, టైము, అలాగే ఏ హాస్పిటల్ ఏ రోజు వెళ్ళాలి అనేసి కూడా రాసి ఇచ్చింటారనమాట. సో ఆ నోటీస్ మీరు వెల్ఫేర్ గారు మీకు ఇస్తారు కాబట్టి ఆ నోటీస్ మీరు తీసుకొని సైన్ చేసి వాళ్ళకి ఇచ్చేయాలి. అలాగే ఆ డేటు టైంకి మీరు ఖచ్చితంగా ఏ హాస్పిటల్ చెప్పింటే, ఏ టైంకి చెప్పింటే, ఏ రోజుకు చెప్పింటే ఆ రోజు ఖచ్చితంగా హాస్పిటల్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. చాలా వరకు ఫేక్ పెన్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. అంటే యాక్సిడెంట్ జరిగింటుంది, సంవత్సరం పాటు వాళ్ళు కోలుకోలేని పరిస్థితులు సదరం సర్టిఫికేట్ చేసుకుని ఉంటారు. సదరం సర్టిఫికేట్ ఉంది కాబట్టి pension కూడా అప్లై చేసుకుని ఉంటారనమాట. ఇప్పుడు మాత్రం వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా pension పోయే అవకాశం ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే డాక్టర్లు వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎట్లుందని చెక్ చేస్తారు. అదే విధంగా సర్టిఫికేట్లో పర్మనెంటా లేకపోతే డిజబిలిటీనా అని కూడా రాసిచ్చింటారనమాట.
టెంపరరీ
అది దాని ప్రకారం కూడా pension పోయే అవకాశం ఉంది. ఎందుకంటే అప్పుడు మీకు డిజబిలిటీ ఉంది కానీ తర్ తర్వాత మీరు కోలుకున్నారనుకోండి, మీరు pension పొందడానికి అర్హులు కారు. అంటే ఆరు వేల రూపాయల pension పొందడానికి మీరు అర్హులు కారు అనేసి డాక్టర్లు అయితే రిపోర్ట్ రాసి ఇచ్చేస్తారు.
ఇంకా
చాలా మందికి నిజంగానే డిజబిలిటీ ఉంటుంది, అంటే చెవులు వినిపించవు, మూగు ఉంటారు, లేదు ఒక కాలు తీసేసి ఉంటారు. అలాంటి వాళ్ళకి మాత్రం pension అయితే పోదనే చెప్పొచ్చు. మీకు నిజంగానే డిజబిలిటీ ఉంటే pension ఎక్కడికి పోదు. మీకు ఎన్ని నోటీస్ ఇచ్చినా, ఎన్ని వైద్య పరీక్షలు చేసినా కూడా మీకు ఖచ్చితంగా pension వస్తుంది. ముందులాగే మీరు pension తీసుకుంటారు. సో డాక్టర్లు కూడా మీ పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి తెలుసు కాబట్టి సో మీరు మీ పెన్షన్స్ అయితే తీసేయరనమాట. ఊరికే ఎక్కడ ఎవరు కూడా తీసేయరు. మీకు నిజంగానే డిజేబిలిటీ లేదు అంటే మాత్రమే పెన్షన్స్ అయితే పోతాయి.
ఎవరు
కంగారు పడకండి ముందైతే. సో మీకైతే వెల్ఫేర్ గారు నోటీస్ ఇస్తారు.
మాకు ఇంకా ఇవ్వలేదండి, ఎప్పుడు ఇస్తారు అనే కంగారు పడకండి. ఎందుకంటే శనివారమే వాళ్ళకి లాగిన్స్లోకి వచ్చాయి నోటీసులు అనేది. సోమవారం నుంచి ప్రక్రియ అనేది స్టార్ట్ అవ్వచ్చు అన్ని చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా కూడా. ఆ నోటీస్లోనే డేటు అండ్ టైము, ఏ రోజు, ఏ నెల, ఏ హాస్పిటల్ కూడా ఉంటుంది కాబట్టి మీరు ఈజీగా అందులో ఆ డేటా తెలుసుకొని ఆ హాస్పిటల్కి ఇచ్చిన డేట్కి వెళ్ళిపోతే సరిపోతుంది అనమాట. హాస్పిటల్కి వెళ్ళబోయే ముందు మేము ఏ డాక్యుమెంట్స్ ఎత్తుకొని వెళ్ళాలి అనేసి కొంతమందికి డౌట్ ఉంటుంది కాబట్టి నేను క్లారిటీగా తెలుసుకొని నెక్స్ట్ వీడియో చేస్తానన్నమాట. సో ఆ వీడియో కోసం కూడా మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా కొత్తగా మా ఛానల్ని చూస్తూ ఉంటే. ఇక చాలా మంది అయితే బయట ఉంటారు కదా, అంటే కొంతమంది పెన్షన్స్కి మాత్రమే వచ్చి వెళ్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు బయట ఉంటే ఎలా మాకు ఎలా తెలుస్తుంది అంటే, సో ఒక్కసారి మీరే కాల్ చేసి వెల్ఫేర్ గారికి, లేదు మీకు స్టాఫ్ ఎవరో ఒకరు సచివాలయం స్టాఫ్లు ఎవరో ఒకరు మీకు పెన్షన్ ఇస్తుంటారు కదా, వాళ్ళకైనా ఫోన్ చేసి ఈ విధంగా ఆరు వేలు పెన్షన్ తీసుకుంటున్నాము, మాకు నోటీస్ ఇస్తారంట కదా, ఎప్పుడు ఇస్తారు ఏంటి అనేది కనుక్కోండి. లేదు మీ నెంబర్ వాళ్ళకి ఇచ్చినట్లయితే నోటీస్ ఎప్పుడు ఇస్తారో అప్పుడు మీకు కాల్ చేస్తారు కాబట్టి ఆ రోజు మీరు సచివాలయం దగ్గరికి వస్తే ఆ నోటీస్ తీసుకొని ఆ డే టు టైంకి మీకు ఇచ్చిన హాస్పిటల్కి చేరుకోవచ్చు అనమాట. ఇంకా కొంతమంది అయితే హాస్పిటల్లో ఉంటారు, ఇంకో కొంతమంది మంచానికి పరిమితమై ఉంటారు ఆరు వేలు పెన్షన్ తీసుకున్న వాళ్ళు. అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఖచ్చితంగా మీరైతే హాస్పిటల్కి వెళ్ళాల్సిందే. మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆరు వేలు పెన్షన్ తీసుకున్నట్లయితే ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ దగ్గర చెక్ చేయించుకోవాలన్నారు.
పోలేని
పరిస్థితి ఉన్నా సరే ఖచ్చితంగా మీరు హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. మీకు పెన్షన్ కావాలంటే డాక్టర్లు అయితే మీ ఇంటి దగ్గరికి రారనమాట. ఇంకోటి, చాలా మంది ఈ పెన్షన్కి పోకపోతే ఏమవుతుంది, వెరిఫికేషన్ చేయించుకోకపోతే ఏమవుతుంది అంటే మీ పెన్షన్ అనేది హోల్డ్లో పెట్టి మీకు పెన్షన్ రాకుండా చేస్తారు. ఎందుకంటే వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా జరిపించుకోవాలి.
ఈ
వెరిఫికేషన్ ప్రక్రియ అనేది పూర్తయిన తర్వాతనే మీకు పెన్షన్ అనేది నార్మల్గా కంటిన్యూస్గా వస్తుంది. ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి, కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూజ్ కాకపోయినా మీ బంధువులకి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో యూజ్ అవ్వచ్చు అనుకుంటే మాత్రం తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much. ఇప్పటివరకు వీడియో వాచ్ చేసినందుకు thank you.